హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమున స్తుతులు స్తోత్రం కలుగును గాక. కూడి వచ్చిన సంఘస్థులందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మరి గతించిన శుక్రవారం దగ్గర శుక్రవారం దినం వరకు మనందరినీ కూడా ఆయన రెక్కల చాటున భద్రపరిచి సజీవులుగా ఉంచి ఆరోగ్యవంతులుగా ఉంచి మరి మనమందరం కూడా ఆయన సన్నిధిలో కూడుకుని స్తుతించుకోవటానికి ఘనపరచుకోవటానికి ఇచ్చిన సమయాన్ని బట్టి మనమందరం కూడా దేవుని స్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. పరిశుద్ధుడా నీకు వందనాలు ప్రభా, స్తోత్రాలు నాయన ప్రభా. ఎంతో మందికి లేని బాధ్యత నాయన యోగ్యత మా ప్రభా మాకు వచ్చిన దాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. ఎంతో మంది ఈరోజు చూడలేక నాయన నీ సన్నిధికి చేరినారు ప్రభా. మాకైతే నాయన ప్రభా ఆరోగ్యాలు ఇచ్చావు నాయన, క్షేమంగా ఉంచావు, మా కుటుంబాలను క్షేమంగా ఉంచావు నాయన. ఇదిగో నీ సన్నిధిలో మేమందరం కూడా హృదయపూర్వకంగా ఆత్మతోను సత్యంతో ఆరాధించుకోవటానికి నువ్వు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వేలాది స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. ఏమిచ్చి నాయన నీ రుణాన్ని తీర్చలేం ప్రభా. నాయన ప్రభా, ఏ యోగ్యతను మాలో లేదు తండ్రి, పరిశుద్ధత మాలో లేదు ప్రభా. అయినప్పటికీ తండ్రి నీ కృప చేత మమ్మల్ని కాపాడుతున్న దాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. నీ కృప చేత మాకు ఆరోగ్యాలు ఇస్తున్న దాన్ని బట్టి నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం. నీ కృప చేత మమ్మల్ని అన్ని పనుల్లోనూ నాయన ఉద్యోగాల్లో తోడుకుంటున్న దాన్ని బట్టి నీకు స్తోత్రాలు నాయన. నీ కృప చేత మా ప్రయాణాల్లో తోడుకుంటున్న దాన్ని బట్టి నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం. నీ కృప చేత మా కుటుంబాలను కాపాడుతున్న దాన్ని బట్టి నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం. నీ కృప చేత మా బిడ్డలను కాపాడుతున్న దాన్ని బట్టి నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నీ కృప చేతనైనా మా సంఘాల్ని కాపాడుతున్న దాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. నీ కృప లేనిదే మేము ఒక క్షణము కూడా నిలవలేము ప్రభా. నీ కృపకై నీకు స్తోత్రాలు వందనాలు ప్రభా. నీ ప్రేమకై నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఎవరు నాయన ప్రభా నాయన ప్రాణం పెట్టేంతగా ప్రేమించలేరు ప్రభా. నా కొరకు మా కొరకు తండ్రి నాయన ప్రభా సిలువలో నీ ప్రాణాన్ని పెట్టావు, ఎంతగానో ప్రేమించావు ప్రభా. నీకు స్తోత్రాలు. నీ ప్రేమను బట్టి నాయన స్తుతిస్తూ ఉన్నాం ప్రభా, ఆరాధిస్తూ ఉన్నాం ప్రభా. నీకు వందనాలు నాయన, స్తోత్రాలు. మేము పొందవలసిన గాయాలన్నీ నీవు పొందావు ప్రభా, నీకు స్తోత్రాలు. మేము పొందవలసిన అవమానాలన్నీ కూడా నువ్వు పొందావు నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. ఏ యోగ్యతను మాలో లేనప్పటికీ తండ్రి నీ కృప చేత మాకు ధన్యతనిచ్చిన దాన్ని బట్టి నీకు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభా. స్తుతులు తండ్రి. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడని భక్తులతోనూ దూతలతోనూ పొగడబడుతున్న యేసురాజానికి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. ఆరాధనకు యోగ్యుడానికి స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు ప్రభా. నాయన పరిశుద్ధుడానికి స్తోత్రాలు, అద్వితీయుడానికి స్తోత్రాలు, అతి సుందరుడానికి స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. పదివేలలో అతి శ్రేష్టమైన దేవానికి స్తోత్రాలు, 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 స్తుతులు ప్రభా. హల్లెలూయా, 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 హల్లెలూయా.
నా కనుల వెంబడి కన్నీరే రానియక, నా ముఖములో దుఃఖమే ఉండనీయక, చిరునవ్వుతో నింపిన యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా. అందరు చప్పట్లు కొడుతూ అందరు వచ్చి పాడు, అందరూ కలిసి పాడదాం. హల్లెలూయా, స్తోత్రాలు తండ్రి, పరిశుద్ధుడా, వందనాలు. నా కనుల వెంబడి కన్నీరే రానీయక, నా ముఖములో దుఃఖమే ఉండనీయక, చిరునవ్వుతో నింపిన యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. నా కనుల వెంబడి కన్నీరే రానీయక, నా ముఖములో దుఃఖమే ఉండనీయక, చిరునవ్వుతో నింపిన యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా. పరిశుద్ధుడా, నీకు వందనాలు ప్రభు. అవమానాలను ఆశీర్వాదముగా, నిందలన్నిటినీ దీవెనలుగా, మార్చి అవమానాలను ఆశీర్వాదముగా, నిందలన్నిటినీ దీవెనలుగా మార్చి, నేను వేసే ప్రతి అడుగులో నీవే నా దీపమై, నేను వేసే ప్రతి అడుగులో నీవే నా దీపమై, చిరునవ్వుతో నింపిన యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. నా కన్నుల వెంబడి కన్నీరే రానీయక, నా ముఖములో దుఃఖమే ఉండనీయక, చిరునవ్వుతో నింపిన యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా. సంతృప్తి లేని నా జీవితములో సమృద్ధినిచ్చి ఘనపరచినావు. సంతృప్తి లేని నా జీవితములో సమృద్ధినిచ్చి ఘనపరచినావు. నా మురికి జీవితాన్ని ముత్యముగా మార్చి, నా మురికి జీవితాన్ని ముత్యముగా మార్చి, చిరునవ్వుతో నింపిన యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. నా కనుల వెంబడి కన్నీరే రానీయక, నా ముఖములో దుఃఖమే ఉండనీయక, చిరునవ్వుతో నింపిన యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా. ఆరాధన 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 నీకే, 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 ఆరాధన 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 నీకే. హల్లెలూయా, స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. మా మురికి జీవితాన్ని నాయన ముత్యంగా మార్చావు ప్రభా. అవమానాలను ఆశీర్వాదంగా మార్చిన దేవా, సంతృప్తి లేని జీవితంలో తండ్రి సంతృప్తినిచ్చిన దేవా, నీకు వేలాది స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. నీకు వందనాలు తండ్రి. మా ముఖములో దుఃఖ ముఖము లేకుండా ఉంచిన దాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. పాపము చేతన అపరాధముల చేతన చచ్చిన స్థితిలో మేముండగా తండ్రి ప్రభా, నువ్వు ఈ లోకానికి వచ్చి నన్ను మమ్మల్ని అందరినీ కూడా నాయన ప్రభా విమోచించి రక్షించి ప్రభా చిరునవ్వుతో నింపిన నా దేవా, నీకు స్తోత్రాలు తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. ఏమిచ్చినా నీ రుణాన్ని తీర్చలేను ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. ఏ యోగ్యతను మాలో లేదు ప్రభా, పరిశుద్ధత మాలో లేదు నాయన, నీకు స్తోత్రాలు. అయినప్పటికీ తండ్రి నా నీ కృప చేత, నీ ప్రేమ చేత, నీ జాలి చేత తండ్రి మమ్మల్ని అందరినీ కూడా ప్రభా నాయన ప్రభా సజీవులుగా ఉంచి నాయన చిరునవ్వుతో నింపిన మా దేవా, నీకు స్తోత్రాలు. అవమానాలన్నీ కూడా నువ్వు పొందావు తండ్రి, అవమానాలను ఆశీర్వాదంగా మార్చిన దేవా, నీకు స్తోత్రాలు తండ్రి. సంతృప్తి లేని జీవితాలకు తండ్రి మంచి సంతృప్తినిచ్చావు నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. ఏ యోగ్యతను మాలో లేనప్పటికీ నీ కృప చేత నాయన ప్రభా నువ్వు కాపాడుతున్న దాన్ని బట్టి నీకు వేలాది స్తోత్రాలు ప్రభా. అవును తండ్రి, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు తండ్రి. అందరూ మేమందరము కూడా తండ్రి నాయన ప్రభా నిన్ను తలపోసుకుని తండ్రి నాయన నీ సిలువ మరణాన్ని జ్ఞాపకం చేసుకుని ప్రభా మేమందరం కూడా నీ స్తుతించే బిడ్డలుగా, మేము ఆరాధించే బిడ్డలుగా, అవును నాయన ప్రభా మేము పొందవలసిన గాయాలన్నీ నువ్వు పొందావని ప్రభా మేము జ్ఞాపకం చేసుకుని, మేము పొందవలసిన అవమానాలన్నీ నువ్వు పొందావని మేము జ్ఞాపకం చేసుకుని ప్రభా నాయన నీలో కొనసాగటానికి, నీ అందు విశ్వాసం కలిగి జీవించటానికి, నీ అందు భయభక్తి కలిగి జీవించటానికి, ఆ నీ ప్రేమలో నేను వర్ధిల్లటానికి నాయన ప్రభా మమ్మల్ని అందరినీ కృప చేత ఆయుత్తపరచమని అడుగుతున్నాను ప్రభా. నీ స్తోత్రాలు నాయన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రాలు, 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 స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా పాపము బాప నరరూపివైనావు, నా శాపము బాప నలిగి వేలాడితివి, నాకు చాలిన దేవుడవు నీవే, నా స్థానములో నీవే, నాకు చాలిన దేవుడవు నీవే, నా స్థానములో నీవే. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. ఎందుకో నన్నెంతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. అవును ప్రభా, ఎందుకో నాయన ఇంత ఘోర పాపం నాయన ఎంతగా ప్రేమించావు నాయన, నీకు స్తోత్రాలు తండ్రి. ఏమిచ్చి నాయన నీ రుణాన్ని తీర్చలేను ప్రభు, ఏ యోగ్యతను నాలో లేదు ప్రభు, నీకు స్తోత్రాలు తండ్రి. నువ్వు ప్రేమించి నాయన కాపాడుతున్న దాన్ని బట్టి నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నావు. నీ ప్రేమకై నీకు స్తోత్రాలు, నీ జాలికై నీకు స్తోత్రాలు, నీ కరుణకై నీకు స్తోత్రాలు, నీ కృపకై నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటూ నాయన ప్రభా కూడి వచ్చిన మీ అందరూ అందరూ నాయన ప్రభా నీ సన్నిధిలో ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలని నమ్ముచున్నా ప్రభా. ఆరాధించిన ప్రతి బిడ్డను కూడా దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఇంకా ఆరాధనలో పాలు పొందని బిడ్డలు కూడా జ్ఞాపకం చేస్తుంది తండ్రి. అందరూ కూడా నీ సన్నిధికి వచ్చి నాయన ప్రభా ఆత్మతోను సత్యంతో ఆరాధించే భాగ్యం బిడ్డలందరికీ దయచే ప్రభా. ఇదిగో నాయన ప్రభా, నీ పక్షంగా నీ సేవకుడు నిలబడుతుండగా నీ మాటలు మాకు వినిపింపచేయండి ప్రభా. ఆయన బలపరచండి నాయన, నీ కృప చూపండి ప్రభా. నీ స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నా. ఇదిగో నాయన ఈ చిన్న ఆరాధనకు నాయన ప్రభా నీకు సమర్పిస్తూ మమ్మల్ని అందరినీ రెక్కల చాటును భద్రపరచు కృప చూపమని యేసునామములో స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.